హైదరాబాద్ చెర్లపల్లి పారిశ్రామికవాడ ఫేజ్ రెండులో మరో కొత్త పరిశ్రమ ఆవిష్కృతమైంది రాసి పంప్స్ అనే సంస్థను ఆంధ్రప్రదేశ్ మాజీ డీజీపీ జె పూర్ణచందర్ రావు ముఖ్య అతిథిగా హాజరై ఘనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా రిజిస్ట్రార్ అశోక్ కుమార్ కూడా పాల్గొన్నారు అత్యద్భుతంగా మంచి టార్గెట్స్ సాధించడం ముప్పై నలభై కోట్ల టర్న్ ఓవర్ తో ముందుకెళ్ళడం అనేది జరిగింది జాగ్రత్తగా బిజినెస్ ని ఇందాకా చెప్పినట్టు ఆయన మాటల్లో ప్రతి అంశాన్ని పరిశీలించడం ఆయన చదివింది నాకు తెలిసి బీకామ్ బీకామ్ చదివిన ఆయన మరి ఒక ఇంజనీర్ లాగా ప్రతి అంశాన్ని సొంతంగా నేర్చుకున్నాడు కాబట్టి ఆకలింపు చేస్తున్నాడు సో ఆ బిజినెస్ లో పూర్తిగా లేరు అయిపోయి ఉన్నాడు ఆయన హండ్రెడ్ పర్సెంట్ టైం ఇచ్చాడు బ్యాలర్స్ ని ఇచ్చాడు అందువల్ల ఈ రోజున ఆయనకు ఒక మంచి ఐడియా వచ్చింది మనమే కంపల్ని పంపల్ని ఎందుకు మ్యానుఫ్యాక్చర్ చేయించకూడదు మనమే ఎందుకు అమ్మకూడదు ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ మీలాంటి వేళ ఎంతో మంది ఉన్నారు మీకు ఆయనకి ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధాలు మీకు ఉంటాయి మీకు తెలుసు ఆయన మీద మీకు ఎంత నమ్మకం ఉందో లేదో దాన్ని బట్టి ఈ ప్రోడక్ట్ ఆయన యొక్క అందుబాటులో లేరు సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఉండాలనే గోలిపోయిగానే ఉండలేరు పనులు కాబట్టి ఇక్కడికి వస్తే మనకి ఏదో కార్యక్రమం చూసినట్టు కాకుండా ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది ఎట్లా అంటే అసలు కృష్ణ సార్ చేసే పనులు కానీ కృష్ణ సార్ యొక్క ఆర్గనైజేషన్ కానీ కన్సిస్టెన్సీ అవన్నీ చూస్తే మనం కూడా ఇటువంటి చేయగలుగుతామా అసలు చేస్తే ఎట్లా ఉంటుంది అనేది అందుకోసం నేనేమంటే మనం కాకుండా మన పిల్లలకైనా కానీ ఇటువంటి సమావేశాలకి తీసుకురావాలి ఎందుకంటే అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ వేరే ఎంప్లాయ్మెంట్ కాకుండా ఎంప్లాయ్మెంట్ అంటే ఒకరికి ఇవ్వడం కాదు నేను ఎంతో మందికి ఇస్తానని చెప్పేసి ఇక్కడ సుమారు యాభై మంది దాకా ఇక్కడ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు అనుబంధంగా చాలా మంది పనిచేస్తున్నారు ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినటువంటి ఒక వ్యవస్థ ఒక ఆర్గనైజేషన్ నడపడం అనేది అంత సులభం కాదు సో చాలా కింది స్థాయి నుంచి చాలా కష్టపడి కొన్ని ఏం నిర్మించుకున్నటువంటి సౌధం ఇది ఈ సౌధం అంటే బిల్డింగ్ అనే కాదు ఆయన ఆశల సౌధం కూడా చాలా ఉంది దానికి మనకి తెర మీద కనిపించేది ఇంత అందమైనటువంటి సౌధం ఈ ఇవే కానీ తెర మీదకి ఆయన పడ్డటువంటి కష్టం చూస్తే మాత్రం మనం నిజంగా అనిపిస్తుంది దానికి ఎంత ఓపిక కావాలి తెలంగాణ నుంచి మంచి ప్రోడక్ట్ కావడం అన్ని అని రైతులకు బాగా ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటున్నాను అట్లానే తెలంగాణలో ఉన్నటువంటి యువకులు కృష్ణ గారిని ఆదర్శంగా తీసుకుని వివిధ సామాజిక నేపథ్యాల నుంచి వచ్చిన వాళ్ళు ఇట్లా వ్యాపారాలు చేసిందే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందినటువంటి ఉద్యోగాలే కాకుండా ఇటువంటి వ్యాపారాలు ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో ఎవరు కూడా ఆలోచించాలి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి బిజినెస్లన్నీ మనం నిర్వహిస్తున్న విధంగా మనం నేర్చుకోవాలి మార్వాడీలోంచి ఇక్కడ పనిచేస్తున్నారు మరి ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారంటే వాళ్ళు ఎలా చేస్తున్నారో తెలుసుకుని వాళ్ళ మాదిరిగానే మనం కూడా చేయాల్సిన అవసరం డిపులు తెలుసుకోవాలి డిప్పులు తెలుసుకో వ్యాపారాలు నేర్చుకోవాలా మనం కూడా అట్లా కలిసి కట్టుగా పనిచేయాలి వివిధ సామాజిక వర్గాల నుంచి ప్రజలందరూ ఆలోచించాలి ఎలా మనం ఒక ఒక్కొక్క రంగంలో ఎలా పైకి రావాలి నాలుగైదు కులాల వాళ్ళు పైకి వస్తేనో నాలుగైదు కుటుంబాలు పైకి వస్తేనో లేకపోతే వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయితేనే ఆ రాష్ట్రం పైకి వచ్చినట్టు కాదు లేదా ఏ నాలుగైదు వ్యాపారాలు చేస్తే నాలుగైదు కుటుంబాలే చేస్తే అది పైకి వచ్చినట్టు కాదు అందరూ అన్ని రకాల వర్గాలు అన్ని రకాల వ్యాపారాలు కానీ రాజకీయాలు కానీ అన్ని రంగాల్లో ముందుకు వచ్చినప్పుడే ఆ రాష్ట్రం ఆ దేశం అభివృద్ధి చెందినట్టు ఆ రకంగా మనం చాలా వెనకబడి ఉన్నాం భారతదేశం పూర్తిగా వెనకబడి ఉంది మళ్ళీ టెన్ పర్సెంట్ పీపులే పది శాతం ప్రజలే ముందున్నారు వాళ్ళంతా అమెరికా మరి వాళ్ళ స్టైల్ అమెరికన్స్ మాదిరిగా ఒక పది శాతం మంది ఉన్నారు ప్రజలు తొంభై శాతం టూర్ పీపులే ఉన్నారు ఈ దేశంలో వాళ్ళకి భూములు లేవు మరి ఉద్యోగాలు లేవు పెన్షన్ల మీద బతకాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కృష్ణ గారిని స్ఫూర్తిగా తీసుకుని మనం ఎలా ధనికులు కావాలా ఏ రకంగా మన వాటాని ఈ దేశ సంపదలో మన వాటాని ఎలా పంచుకోవాలి నేర్చుకోవాలని చెప్పి చెప్పండి ఈరోజు పై వెజిటేబుల్ బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ మన వినియోగదారుల కోసం మరియు రైతుల కోసం తీసుకురావడం జరిగింది కాపర్ రోటర్ కలిగి ఐఎస్ఐ నాణ్యతతో వన్ ఇయర్ వారంటీతో మేము ముందుకు తీసుకురావడం జరిగింది ఈ ప్రోడక్ట్ వెనకాల దాదాపు ముప్పై సంవత్సరాల నా అనుభవాన్ని దీంట్లో జోడించి మరి ఈ ప్రోడక్ట్ వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రోడక్ట్గా తీర్చిదిద్దడం జరిగింది ఎన్నో మోడళ్ళు ఎన్నో రకాలు అంటే సెల్ ప్రైమింగ్ పంప్స్ అండ్ వి త్రీ వి ఫోర్ అలాగే వి సిక్స్ ఓపెన్ వెల్ సబ్మెన్సిబుల్ టోటల్ వైడ్ రేంజ్ ఆఫ్ ప్రీమియం పంప్స్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది అలాగే రాశి బ్రాండ్లోనే కేబుల్స్ రాశి బ్రాండ్లోనే హెచ్డిపి పైప్ అలాగే కాలం పైప్స్ మొత్తం ఒక బోర్వెల్కి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రోడక్ట్స్ ఏ బ్రాండ్తో సప్లై చేయడం జరుగుతుంది త్వరలో తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా రాశి డీలర్ నెట్వర్క్ని విస్తరింపజేయడం జరుగుతుంది తద్వారా రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు ముందుగా రాశి పంక్స్ అందించడం జరుగుతుంది ఆ తర్వాత నెమ్మ నెమ్మదిగా సౌత్ ఇండియా అలాగే పాన్ ఇండియాలో ఈ రాశి పంపును విస్తరించాలనే దృక్పథంతో మేము ముందుకు వెళ్తున్నాము ఖచ్చితంగా ఒక నాలుగైదు సంవత్సరాల్లో ఒక వన్ ఆఫ్ ది బెస్ట్ బ్రాండ్గా మీరు ఆదరిస్తారని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను అండ్ అలాగే వన్ ఆఫ్ ది బెస్ట్ క్వాలిటీ పంపును అంది అందింప అందించడానికి నేను నా సాయి శక్తుల కృషి చేస్తూ ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా రీజనబుల్ రేట్స్లలో మా వినియోగదారులకు మరియు రైతులకు అందించడం జరుగుతుంది ఓకే కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి